ఊరే బత్తాలు దొరుకుతలేవు. ఓ ఇప్పుడు మూడు రోజుల నుంచి తిరిగి తిరిగి లైన్లో నిలబడు వెళ్ళొచ్చుడే. దానికి ఇంకేదో ఆఫర్ అంటారు. మనకు ఒక ఇప్పుడు కావాల్సింది యూరియా. అప్పుడు అన్నీ డిఏపి గిఏపి అన్నీ తెచ్చేసుకుంటే నిలబడి నిలబడు ఒక ఇరవై మందికి ముప్పై మందికి అయిపోయింది. వెనకటి సినిమా టికెట్ల బుకింగ్ ఉన్నట్టు అయిపోయింది. పెట్టుడే బోర్డు.
మరి ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ మీ రైతుల పరిస్థితులు ఈ యూరియా కాకుండా వేరే విషయంలో ఎట్లా ఎట్లా ఉంది?
ఎట్లా ఆయనే మన కేసీఆర్ వచ్చిండంటే నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అప్పుడు లేని చిలకలన్నీ ఇప్పుడు పొలాలు అయినాయి. ఈ నీళ్ళు వస్తాయి అని చెప్పి పొలాలు పెట్టుకున్నాము. ఈ కాలువ చక్కగా వదులు లేదు, అటు పిండి బత్తాలు దొరుకుడు లేదు. అంతే. ఇంకా పింఛన్ ఇస్తా అన్నాడు, నేను నాలుగు వేల పింఛన్ ఇస్తా నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
అంటే నీకు నాలుగు వేలు పెన్షన్ రావట్లేదు ఇప్పుడు?
ఎక్కడిది నాలుగు వేల పింఛన్ కూడా ఇస్తాడా?
అంతేనా?
నాలుగు వేల పింఛన్ లేదు, ఏవేవో అని చెప్పిండు, అంతా వేస్టే.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు మామూలుగా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలని కోరుకుంటారా జనాలు?
రేవంత్ రెడ్డి మాత్రం రాడా, ఇంకా ఆయన ఏదో పెద్ద గుట్టెక్కేదేదో ఉరసాడు కానీ వేస్టే, రాడు, బిల్కులకు రాడు. అప్పుడే ఇవన్నీ చెప్పేదాలకు మోసం, మహిళలతోటి మోసం అయింది ఇదంతా. ఏది నెలకి ఇరవై ఐదు వందలు వస్తున్నాయి కదా, ఫ్రీ బస్సు పెట్టిండు కదా అని మొత్తం అట్లా అయ్యేపటికి అయిపోయింది.
ఫ్రీ బస్సు పెట్టిండు,
కానీ ఎన్నడో నలభై ఏళ్ళ ప్రభుత్వం చేసి వెళ్ళిపోయిన కాంగ్రెస్ మళ్ళా రాకపోవు.
దాంతోపాటు తులం బంగారం అని చెప్పిండు కదా మళ్ళీ.
లక్ష్మీ కళ్యాణ కిందకి ఆయన ఒక్క లక్ష పదహారులు ఇస్తాడు, నూట పదహారులు ఇస్తాడు. నేను ఇంకా తులం బంగారం పెడతా అన్నాడు, అది కూడా బంద్ అయింది, అది కూడా ఇచ్చులేదు. ఏ గిజన్ అగో నాకు మొన్న ప్రాబ్లం వస్తే హాస్పిటల్ పోతే ఆరోగ్యశ్రీ కార్డు మీద పైసలు వస్తాయన్నారు, అవి లేవు.
జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డిని కావాలని కోరుకుంటున్నారు.
ఏ రేవంత్ రెడ్డి ఎందుక ఆయన ఏం చేస్తాడు వచ్చి? ఏం లేదు,
మళ్ళీ ఇప్పుడు ఎవరు ఎవరు రావాలని కోరుకుంటారులే
కేసీఆరే రావాలి మళ్ళా.
మళ్ళీ?
కేసీఆర్ వస్తేనే మళ్ళా అప్పు చేయకుండా ఎవరు ఉంటారా? అప్పు చేయకుండా కుప్ప ఎక్కడ పెడతావు? అప్పు చేసిపోయిండు ఆడేమున్నదని వచ్చినా అంటే తెలియదు, నువ్వు చేస్తావు కదా, మరి నువ్వెందుకు చేస్తావు మూడు రోజులకు? ఆయన పదేళ్ళు చేసిండు, కాలువలు సాఫ్ చేసిండు, ప్రాజెక్టులు కట్టిండు, అన్నీ నీళ్ళు తెప్పించిండు. కూలడి అంటే ఎక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లే కూలుతాయి, దానికి ఎవరైనా చేయలేం కదా. ఏ వాస్తవానికి మాత్రం ఈ ప్రభుత్వం వచ్చింది చాలా డేంజర్. ఏనాడు లేదు పిండి బత్తాలకి ఇట్లా కొదువ.
అంటే పది సంవత్సరాలు కేసీఆర్ హయాంలో మీరు ఎప్పుడు ఈ పిండి పిండి బత్తల గురించి అయితే, యూరియా గురించి అయితే ఎప్పుడు తిప్పలు పడలే.
ఏ బత్తాల గురించి అస్సలు ఎత్తిపడలేదు. పది అంటే పది తెచ్చుకునేది. ఇప్పుడు నేను నాలుగు ఎకరాలు వరి పెట్టిన, మూడు రోజులు తిరిగితే రెండు దొరికినాయి. నాలుగు ఎకరాలకు ఏం వేయాలి?
ఇంకా రెండు కావాలని ఇప్పుడు నీళ్ళ పోతానా, మళ్ళా ఇస్తారా అంటాను కానీ ఆడి పోయేతలకి అయిపోతాయి అంతే.
ఎట్లుండేనే ఇప్పుడు తెలంగాణ రాకముందుకు మీరు నీళ్ళ విషయంలో, కరెంటు విషయంలో మీరు అప్పుడు ఎట్లుండే ఎట్లున్నారు?
ఫస్ట్ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు మొదలుపెట్టిండు. అప్పటి నుంచి ఆయన కర్మ ఏదో పోయిండు. ఇక పోయినాక అట్లా ఇట్లా తిర్రమర ఆయన ఎవరో నడిపించిండు, రోసే గీసే ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఆయన అవతల పడ్డాడు, రాజనీయాన్ని సంకల పెట్టుకున్నాడు, పోయిండు, అక్కడ పడ్డాడు. ఇక అట్లయితే కొన్ని రోజులు నడిచింది. ఇక మళ్ళీ కేసీఆర్ ఇక ఆయనే బాగా చేసిండు. వాస్తవానికి అయితే కేసీఆర్ మంచిగా చేసిండు.
చేసిండానే
నేను నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు బాబు.
ఇప్పుడు చేసిండని చెప్తా ఉన్నావు కదా, రైతులకు మీకు ఏమేమి చేసిండు కేసీఆర్?
కేసీఆర్ కేసీఆరా ఈ పింఛన్లు ఆయన ఇచ్చింది నాకు. మొన్న మొన్న ఆయన వచ్చినాకనే వచ్చింది నాకు. డెబ్బై ఏళ్ళు అంటే నాకు వాస్తవానికి యాభై ఏడు ఏళ్ళలో రావాలి. ఆయన వచ్చినాకనే నాకు పింఛన్ వచ్చింది. ఇక ఈయన వచ్చి నీకు నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తాను, నువ్వు నాలుగు వేలు ఇవ్వకపోతే ఇవ్వపోయినావు కానీ ఆ ఒక నెల కూడా ఎగదింగిండు.
అంటే ఇంకేం చేసిండు మీకు కేసీఆర్ రైతులకు? ఇంకా
రైతులకు కరెంట్ అంటే గిట్ల ఒక్క ట్రాన్స్ఫారం కాలిపోలే, ఒక్క మోటార్ కాలిపోలే. ఇప్పుడు రావడం పోవడం రావడం పోవడం ఇప్పుడు
ఇప్పుడు ఓకే. సో అంత ఇబ్బంది ఇబ్బంది పడతా ఉన్నారు.
చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఇప్పుడు రైతు బంధు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఎన్నిసార్లు తీసుకున్నావు?
అది ఇది వచ్చినాకనా ఇది వచ్చినాక రెండోసారి రెండోసారి
అంటే ఇరవై రెండు నెలల్లో రెండు సార్లు తీసుకున్నావు.
రెండోసారి నాలుగు సార్లు వచ్చేది, రెండు సార్లు వచ్చేది. అంటే మరి ఇప్పుడు యాసంగికి ఎత్తే మూడు సార్లు అవుతుంది. అది ఎత్తాడు ఈ ఇత్తనాన పదిహేను వేలు కాదు, అలా కోత పెట్టిండు ఆరు ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఏడేడు వేలు ఇస్తా అన్నాడు, ఆరు ఆరు వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిన కాడ కానీ తీసుకుంటాం, ఇచ్చినాక మాత్రం మనం వద్దనం కదా అది.
అంటే జనాలు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి రావాలని కోరుకుంటారు ఇక.
ఎందుకయ్యా ఇంకో సంవత్సరం ఏగది దానికా ఇంకో సంవత్సరం మీరు ఆ పార్టీ మనుషులు కానీ ఈ పార్టీ మనుషులు కానీ నేను మాట్లాడేది గంతే ఉంటుంది.
అంటే నేను బాధ అని చెప్తా ఉన్నావు,
నా బాధ చెప్తాను అంతే.
అంతేనా? ఇప్పుడు మీ ఊర్లలో బతుకమ్మ ఇవన్నీ ఆడుతూ ఉన్నారు జనాలు.
అవును, బతుకమ్మ చీరలే నీరు మొన్న అన్నాడు ఒక్కొక్క మహిళకు రెండు రెండు చీరలు పదహారు తారీఖు నుంచి ఇస్తా అన్నాడు.
ఇందిరమ్మ చీరలు మళ్ళీ
ఇందిరమ్మ చీరలు ఇవాళ ఇరవై రెండు తారీఖు. ఏ ఏ వాళ్ళకి ఎక్కడిదే ఇచ్చుడు ఎక్కడిది?
వచ్చినాయా ఎవరికన్నా?
మళ్ళీ అదొకటి కొత్తగా చెప్పిండు. పోయినసారి ఆయన ఏదో బెదురులు కట్టుకున్న చీరలు ఇచ్చిండు కానీ
ఇప్పుడు మహిళలు అనుకుంటారా రేవంత్ రెడ్డి మంచి పని చేస్తాడు అని అనుకుంటారా?
ఇక మహిళల దగ్గర పోయి నేను కాదు ఏమి ఇట్లా నేను సెల్లులో చూసుకుంటే వినబడుతుందిలే, సెల్లులో చూసుకుంటే వినబడుతుంది, ఎవరేం మాట్లాడేది కూడా.
అంతేనా?
అది కథ అట్లున్నది. అయినా రాకూడదు కూడా.
ఆ.
ఎందుకంటే
నీ నీ మాటన మామూలుగా అంటే నువ్వు మామూలుగా ఊర్లో తిరుగుతూ ఉంటావు కదా, ఊర్లో ఎట్లా ఉంది పరిస్థితి?
ఊళ్ళో ఎట్లున్నా ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు చాలా డేంజర్ ఉన్నది. చాలా ఏది ఎక్కడేం జరుగుతలేదు, అన్న పనులు నడతలేవు, అన్న పనులు అసలే నడతలేవు. ఎక్కడి అక్కడనే ఉన్నాయి, ముందుకొచ్చి పని చేసింది లేదు.
ఇప్పుడు మీరు మళ్ళీ కేసీఆర్ రావాలి అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా మామూలుగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? పది సంవత్సరాలు నేనే ఉంటున్నా, నేనే అంటాడు కదా.
అంటాడు అంటాడు వింటానా ఏమనుకో, నిన్న క్యాబినెట్లో చెప్తాడు అట్లా కాదు, ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మనయే, భయపడకురు నేనున్నా అంటాడు. ఎందుకు ఆడ ఓ గుట్టకు ఒక బెదిరిగట్టినట్టు
అట్లా అట్లా అనడుతోడే మీకు భయం అవుతుందా?
ఆయన ఇక్కడ సభకు రమ్మని నేను ముంగడు పోయి, నేను ఇంత ముసలోని కదా, అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఎదురు పోయి కొద్దిగా ఒంటరి మహిళలకు ముప్పై ముప్పై కిలోల బియ్యం రాయించిన. ఈయన నాకు ఒక లెక్కన కేసీఆర్ అయితే నువ్వేమన్నా ఆయన పింఛన్ ఇస్తాను కాదు, ఆయన చెప్పిన మాటలకు కరెక్ట్ అని చేసిండు. ఆయన ఒక గొర్రెలో గొర్రె అన్నాడు, ఇచ్చిండు. తర్వాత ఇంకో విడత ఇస్తామన్నారు, పైసలు కట్టిర్రు. అవి ఎక్కనే మేము గొర్రెలమే, అవి ఎక్కనే ఉన్నాయి ఆ పైసలు. ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు కడితే ఇప్పుడు రెండు సంవత్సరాల దగ్గర వస్తుంది. ఇడు వచ్చినాక ఇస్తాడు, ఆ పైసలు వచ్చులేదు, గొర్రెలు వచ్చులేదు.